అడ్డుకుంది మేమే అని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తారు. ఇది ఇట్లుంటే మాంసపు ముద్దలు బూడిద కుప్పలు. నలభై ఆరుకు చేరిన మృతుల సంఖ్య, తొమ్మిది మంది గల్లంతు. ఆసుపత్రిలో ముప్పై మందికి చికిత్స, వారిలో పది మంది పరిస్థితి ఇంకా విషమంగా ఉంది. సిగాచి శిథిల- శిథిలాల నుంచి మరో పదహారు మృతదేహాలు వెలికితీత, వాటిలో పదమూడు గుర్తింపు, కుటుంబ సభ్యులకు అప్పగింత. పేలుడు తీవ్రతకు మాంసం ముద్దలు బూడిద కుప్పలుగా మృతదేహాలు. డిఎన్ఏ పరీక్షకు ఎముకలు, దంతాల సేకరణ. సాగుతున్న గాలింపు, మృతుల సంఖ్య పెరిగే ముప్పు. పరిశ్రమ ఎండి చిదంబరనాథ్ ఎక్కడ? ఆహా. రెండు రోజులుగా ఆయన పరిశ్రమ వైపుగా ఆ, రాకపోవడంపై తీవ్ర ఆగ్రహం.
సో మీరు క్యూ న్యూస్ రోజు చూస్తారా?
ఆ, రోజు చూస్తాం.
మీ పేరేంటి? ఎక్కడ మీది?
రేపాల, మునగాల మండలం.
ఉమ్, ఉమ్.
వెంకన్న నా పేరు.
మీరు ఏం చేస్తారు?
ఇలా గుమ్మస్తా చేస్తాం.
Rice mill rice mill.
రైస్ మిల్ గుమాస్తా.
రైస్ మిల్
రెగ్యులర్గా ఫాలో అవుతారా క్యూ న్యూస్?
రెగ్యులర్గా ఫాలో అవుతాం.
అంటే ఎందుకు చూస్తారు?
TeenmarMallanna News అనేది క్లారిటీగా చెప్తాడు.
ఉమ్,
ఏదున్నా ఆ, అంటే అన్ని అన్ని కులాలకి అనుగుణంగా మంచిగా న్యూస్ అర్థమయ్యేటట్టు వివరిస్తాడు.
ఉమ్, ఉమ్.
అందుకని క్యూ న్యూస్ చూస్తాం.
సో దానివల్ల మీకు ఏమన్నా ఉపయోగం జరుగుతున్నట్టు అనిపిస్తుందా?
ఆ, లే- ఏదన్నా సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా వివరిస్తే అన్ని వివరంగా చెప్తాడు అన్నమాట.
ఉమ్, ఉహుం. ఎట్లా ఉంటుంది మరి మిగతా వార్తలకి క్యూ న్యూస్కి తేడా ఏంది?
అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట.
ఉమ్,
తీన్మార్ మల్లన్న
నిజామాబాద్ తగలకూడదు ఏముందాడ?
ఉమ్,
ఆ, నిజం ఏదన్నా ఉంటే క్లారిటీగా మాట్లాడతాడు, ఎవరికి తడవడు, క్లారిటీగా ఉంటుంది.
ఉమ్. సో రెగ్యులర్గా న్యూస్ చూస్తారనమాట.
రెగ్యులర్గా న్యూస్ చూస్తాడు.
Okay, thank you.